ఇన్ఛార్జ్ రవీంద్ర అన్న గారికి నా యొక్క ధన్యవాదాలు. అన్న, మేము ముప్పై ఐదు సంవత్సరాల సంధి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నామన్నా. ముప్పై సంవత్సరాల సంధి చూస్తున్నాం. పోచారం శ్రీనివాస్ రెడ్డిదే ఇక్కడ పెద్దరికం, ఎవరిది కాదు. ఎవరికి చెప్పినా పోచారం శ్రీనివాస్ రెడ్డి ఏమన్నా అంటే కొట్టుర్రి, పరవానికి జైలు పాలు చేయర్రి. ఇదే రాజకీయం నడిచిందన్న. ముప్పై ఐదు సంవత్సరాలు సంధి చూస్తున్నా ఇదే రాజకీయం నడిచింది. మళ్ళా యాందాకన్నా ఇది పోచారం శ్రీనివాస్ రెడ్డి రాజకీయం, దానికి అంతం చేద్దాం. పోచారం శ్రీనివాస్ రెడ్డి ఇవాళ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ఏమని నువ్వు ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో వచ్చినావు, ఏ ముఖం పెట్టి వచ్చినావని నేను సూటిగా అడుగుతా ఉన్నా పోచారం శ్రీనివాస్ రెడ్డి. ఇవాళ అన్న రవీందర్ అన్న గురించి ఇవాళ ఆత్మహత్య కూడా చేసుకుంటా ఇక్కడ నుంచి రవీందర్ అన్న ఇక్కడ కదిలే ప్రసక్తి లేదు. ఇవాళ రవీందర్ అన్న గురించి ఆత్మహత్య కూడా నేను సిద్ధంగా ఉన్నా. బిడ్డ పోచారం నీది మొత్తం బయట వెళ్తుందని నువ్వు ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరినావు బిడ్డ, నీ కొడుకులతో సహా నీ కోడలతో సహా. బిడ్డ ఉసుక మాఫియా నీది, ఇవాళ నీది ఇసుక మాఫియా, నీ కేసరు నడవకొచ్చినా ఇవాళ నువ్వు ఇక్కడ వచ్చిన బిడ్డ, నిన్ను మాత్రం అంతం చేసేది ఖాయం. రాసి పెట్టుకో, నా మీద కేసు పెట్టుకో, నాది ఒక్క ఎంటికే కూడా అంకర కాదని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. నేను ఒక మాట చెప్తున్నా అన్నా, మేము కార్యకర్తలం జెండాలు మోసినాం, ఇవాళ మాకు నీ అండగా ఉంది, ఇక్కడ నుంచి నువ్వు పోవద్దు, మేమున్నాం, దేనికైనా అర్ధరాత్రికి సిద్ధంగా ఉన్నామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా అన్న. ఇవాళ మా కార్యకర్తలకు అన్యాయం చేయి చేసి నువ్వు వెళ్ళిపోతాన దండం పెడుతున్నా అన్న, నువ్వు ఇక్కడనే ఉండాలి, మాకు తోడుగా నువ్వే ఉన్నావు. వాళ్ళు చిట్కలు కొడుతున్నారు అన్న, మేము వచ్చేటప్పుడు తోడులు కొడుతుర్రు, మీదేం నడవదు బిడ్డ, మీది ఎట్లా నడుస్తుంది మేము చూస్తాం. నీ పోచారంది ఉసుక మాఫియా, కంకర్ మాఫియా మొత్తం నీదెట్లా నడుస్తుంది మేము చూస్తాం. ఇవాళ చిట్కలు కొడుతురు అన్న, ముస్తాబాద్లో చిట్కలు కొడుతురు. ఇరవై ఎనిమిది లక్షలు ఇరవై ఎనిమిది లక్షలు తిన్నా నాయకులు దొంగలు, డబల్ బెడ్రూమ్లలో ఇరవై ఎనిమిది లక్షలు తిన్నారన్న. ఏమన్నా అంటే ఏమంటారు, కొడుక మేము చంపేస్తాం బయట పెడతా అంటారు. ఈ మాట అన్నకు చెప్తున్నాం ఎన్నోసార్లు. ఆనంద్ నేను వచ్చినామన్నా ఇక్కడికి, సాయిగౌడ్ గారు కూడా వచ్చారు, ఉస్మాన్ వచ్చారు, అందరూ వచ్చినామన్నా ఇక్కడికి వచ్చి చెప్పినాం. వాళ్ళకి ఏమంటారు, మిమ్మల్ని చంపేస్తాం ఇది బయట పెడతా అంటారు అన్న.
యాందకన్నా మాకు కాపాడే బాధ్యత నీది ఉందన్న, నీ గురించి మేమున్నాం. అర్ధరాత్రికైనా ఇప్పుడు అంటే ఇప్పుడు ఆత్మహత్య చేసుకుంటానా నీ గురించి నేను చెప్తా ఉన్నా. ఇక్కడికి వెళ్ళి పోయే అవసరం లేదు, నువ్వు ఇక్కడనే ఉండాలి, మేము నీతో పాటు మేము ఉన్నాం. మళ్ళొకటి Pocharm Srinivas Reddy నేను చెప్తా ఉన్నా, కొడుకా నీ దగ్గర ఉన్నోళ్ళు చిట్కెలు కొడుతురు, ఏమి తాగదు. అగర్ మేం చిట్కెలు కొట్టినామా నీది మొత్తం ఖతం అయిపోతుందా అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఖతం చేపిస్తాం, అంతం చేస్తాం నీది మొత్తం. నీ ఉసుక మాఫియా, నీ కొడుకు భాస్కర్ రెడ్డి ఉసుక మాఫియా పోయాడా మెల్లంగా సీఎం దగ్గర పోయి అందరు పోయి కడవలేసుకున్నట్లు కాదు బిడ్డ, నువ్వు దొంగ, పచ్చి దొంగవు నువ్వు భాస్కర్ రెడ్డి, నువ్వు పచ్చి దొంగవు. నా ముఖం చూసుకో ఒకసారి వీడియోలో. రా నా ఇంటికి, నీతో చర్చ చేస్తా. రా నా ఇంటికి, ఏ బిడ్డ రా నా ఇంటికి. భాస్కర్ రెడ్డి పోచారం, ఆయన తమ్ముడు శంభురెడ్డి ఊళ్ళో మొత్తం జాగలిస్తారా సస్తారా బిడ్డ, నీకు కూడా వార్నింగ్ ఇస్తున్నా. ఏం పేరు అని పేరు శంభురెడ్డి, నీకు వార్నింగ్ ఇస్తున్నా, రా నా ఇంటికి. కొత్త బాది నాది, నా పేరు షావలి ఖాన్. కొత్త బాదికి రా, చర్చ కూర్చుందాం, చర్చ కూర్చుందాం, చర్చ కూర్చుందాం రా. నేను మాట్లాడతా నీతోటి, నేను చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. బాధ కలుగుతుందన్నా, ముప్పై సంవత్సరాల సంది జెండా మోస్తున్నాం అన్న. మేము ఇక్కడ అందరం ఉన్నాం, జీవన్ ఉన్నాడు, ఆనంద్ ఉన్నాడు, కార్యకర్తలు మొత్తం జెండాలు మోస్తున్నాం అన్న. జెండాలు మోసి మోసి కాయలు కట్టినాయి, వాళ్ళని మనం బెదిరిస్తా ఉన్నారు. మేము యాందాక పడాలన్నా మీకు నమ్ముకున్నామన్నా, మేము బాధ అవుతుందని చెప్పి మనవి చేస్తా ఉన్నా. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. రవీంద్రనాథ్ నాయకత్వం, రవీంద్రనాథ్ నాయకత్వం.